నువ్వు దెంగేరే బాయ్ ఫస్ట్ అంటారా?
They call me a god. They call me a god.
Hello traders, నమస్తే, welcome back to our YouTube channel the accidental trader RK. Right, ఈ వీడియో చాలా బాధతోటి చేస్తున్నా అన్న. బాధ ఎందుకన్నా అంటే మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకే మోటివ్తో ముందడిపోయినాం. కొంతమందిని ఇండిపెండెంట్గా మార్చాలి అంటే సొంతగా ఆలోచించే శక్తిని డెవలప్ చేయాలి. వేలకు వేలు లక్షలు లక్షలు తగలెడుతున్నారు ఆప్షన్ ట్రేడింగ్లో. వాళ్ళందరినీ కూడా మార్చి వాళ్ళని భయపెట్టే విధంగా వీడియోలు చేసి కొంచెం ఆప్షన్ బయింగ్ బ్రేక్ ఇచ్చే విధంగా వీడియో చేయాలని చేసిన ఆ రకం కూడా కొంతమందిని మార్చిన. సరే ఓకే కదన్నా, మార్చినా కదన్నా, మరి ఇంకేందన్నా బాధ అంటే నా ఛానల్ స్టార్టింగ్ నుంచే ఫాలో అవుతున్న వ్యక్తులు కూడా కొంతమంది ఇంకా సౌటనా కొడుకులాగా బిహేవ్ చేస్తారు. మరి అట్లాంటి సౌటనా కొడుకులాగా మీ ఫ్యూచర్లో ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, లేదా మారితే ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుతున్నాం. ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పిన చాలా విషయాలు కూడా చెప్పిన మీకు. ఆప్షన్ ట్రేడింగ్లోకి మనం దిగినామంటే తెలిసో తెలియక దిగినాం స్టార్టింగ్లో. ఓకే, పక్కన ప్రాబ్లం చూసినామా, ఎట్లా చూసినామా, ఏదో ఒకటి జరిగింది దిగినాం, మన కర్మగాలి దిగినాం. మరి దిగిన తర్వాత దాంట్లో ఉండి మనం నిలదొక్కుకోవాలంటే చాలా విషయాలు ఫోకస్ చేయాలని చెప్పేసి గత వీడియోలలో మీకు చెప్పిన. మొట్టమొదటిగా డిసిప్లిన్గా ఉండాలి, రెండోది ఓపిక అనేది ఉండాలి, నేర్చుకునే తత్వం అనేది ఉండాలి, నష్టాన్ని నియంత్రించే తత్వం అనేది ఉండాలి. ఈ నాలుగు విషయాలపై ఫోకస్ పెడితేనే మనం ఆప్షన్ ట్రేడింగ్లో నిలదొక్కుకోగలుగుతాం. లేకపోతే మన పరిస్థితి ఏ విధంగా అవుతుంది, గ్యాంబ్లింగ్ డిజార్డర్ అనేది ఏ విధంగా వస్తుందో మనం చాలా వీడియోలలో చెప్పిన. ఆ డిజార్డర్ వచ్చిన వ్యక్తులు ఏ విధంగా లక్ష లక్షలు ఎగరగొట్టేస్తారు, వేలకు వేలు ఎగరగొట్టేస్తారు, క్రెడిట్ కార్డులు గీకేస్తారు, ఇంట్లో ఉన్న వ్యక్తుల నగలు తాకట్టు పెడుతారు, ఆస్తులు అమ్మేసుకుంటారు అనేది గత వీడియోలలో నేను చెప్పిన. ఇన్ని విషయాలు చెప్పినా కూడా కొంతమంది మారతలేరు. రైట్, అయితే మన ఛానల్ అనేది 2024 జూన్ ఎండింగ్లో స్టార్ట్ చేసి ఉంటా, నాకు అంత గుర్తులేదు. ఓకే, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒకటే మోటివ్ తోటి ముందడిపోయినా. ఓకే, నేను కమర్షియల్గా ఏ కోర్సులు అమ్మలే, ఎలాంటి ఇండికేటర్స్ కూడా అమ్మలే. మీరు గమనిస్తే నేను ట్రేడింగ్ చేసినప్పుడు మీరు లైవ్లోకి వచ్చిన వ్యక్తులు గమనిస్తే నా చార్ట్ మీద ఒక్క ఇండికేటర్ కూడా ఉండదు. ఓకే, ఒక్క ఇండికేటర్ కూడా ఉండదు. మరి ఒక్క ఇండికేటర్ కూడా వాడకుండా ప్లెయిన్ చార్ట్ పెట్టుకుని ఏ కాన్ఫిడెన్స్ తోటి మనం ట్రేడ్ చేస్తున్నాం మరి అది మీరు గమనించాలి. ఓకే, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది కోసం కొన్ని బేసిక్స్ వీడియో చేసిన. ఓకే, బేసిక్స్ వీడియో చేసిన, అవి ఇప్పుడు డిలీట్ చేసిన, ఎందుకంటే లో క్వాలిటీ ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకు కెమెరా మన దగ్గర లేనప్పుడు, మన దగ్గర ట్రైపాడ్ లేనప్పుడు తీసినాం కాబట్టి మా తమ్ముడు అక్కడ పట్టుకుని వీడియోలు తీస్తూ ఉంటే నేను ఆడ వీడియో చేస్తున్నాను. ఓకే, ఆ వీడియోలు అనేది చాలా డిలీట్ చేసిన, ఇప్పుడు బాధపడుతున్నా ఎందుకు డిలీట్ చేసిన అని చెప్పేసి. కొంచెం మెమొరీ లాగా ఉండేవి. మనం బేసిక్స్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా వీడియోలలో, సైకాలజీ వీడియోలలో మోసాలు ఎలా జరుగుతాయి మార్కెట్లో, మోసాలు. ఓకే, దీని మీద బాగా ఫోకస్ చేసిన మోసాలు ఎలా జరుగుతాయి. రెండో విషయం, డబ్బుకు వాల్యూ అనేది ఎందుకు ఇస్తలే? మనం ట్రేడింగ్లోకి దిగిన తర్వాత, డీమాట్ అకౌంట్లో వేసుకున్న తర్వాత మన పరిస్థితి ఏమవుతుంది? బ్యాంక్ అకౌంట్లో ఉన్నప్పుడు పర్లేదు, మంచిగా ఉంది, ఒక 100 రూపాయలు కట్టయితే బ్యాంక్ వాడికి ఫోన్ చేసి అమ్మ నా బూతులు తింటున్నాం. అదే డబ్బులు డీమాట్ అకౌంట్లో వేసుకుని అడ్డదిడ్డంగా ట్రేడ్ చేసి మొడగొట్టుకుంటున్నాం పైసలు. కొంచెం కూడా ఆలోచిస్తలేరని చెప్పి చాలా వీడియోలలో చెప్పిన ఆ వీడియో కూడా చాలా మందిని మార్చగలిగింది. ఎవరిని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు భయ్, మీ సొంతగా మీరు ఎదగచ్చు. కొంచెం మైండ్కు మెదడుకు పదును పెట్టండి, లాస్ను ఒకటి కంట్రోల్ చేసుకుని హెడ్జింగ్ మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి హెడ్జింగ్ సంబంధించిన వీడియోలు కూడా చేసిన మన ఛానల్లో. ఓకే, ఈ వీడియోలు కూడా చాలా మందికి ఉపయోగపడ్డాయి. మరి ఈ వీడియోలు నేను దేనికోసం అయితే స్టార్ట్ చేసినో, ప్లస్ ఈ ఓవర్ ట్రేడింగ్ చేసి, ఓకే, రిస్క్ను కంట్రోల్ పెట్టుకోకుండా ఓవర్ ట్రేడింగ్ చేసి కొంతమంది పరిస్థితిని ఏ విధంగా దిగజార్చుకుంటారు అనేది ఆ సంబంధించిన వీడియోలు కూడా చేసిన. ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత చాలా మంది మారగలిగారు. మారి మీకు పాత వీడియోల కింద కామెంట్లు చూస్తే అర్థమవుతుంది, అన్న ఈ ఒక్క వీడియో నా జీవితాన్ని మార్చేస్తుందన్న అనే నమ్మకం నాకు ఉందని చెప్పేసి కామెంట్లు కూడా వచ్చినాయి. ఓకే, మీరు పాత వీడియోలో చూడరి. అది మీకు మన చెప్పిన కదా, డబ్బుకు విలువ ఇవ్వండి అని ఒక టైటిల్ తోటి వీడియో ఉంటుంది. 100 రూపాయలు జేబులో నుంచి కింద పడితే అవి దొరికేదాకా వెతికే నేను మరి ట్రేడింగ్లోకి దిగిన తర్వాత ఎందుకు ఇలా చేస్తున్నాను అనేది ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో చాలా మందిని మార్చగలిగింది. అట్లా మార్చిన వీడియో మనకు నేను సహాయం అందించండి, ఓకే, నేను కమర్షియల్ వ్యక్తిని కాదు, నాకు సహాయం అనేది అవసరం అందించండి అనగానే 1000 రూపాయలు అనేది మంగళగిరి నుంచి యూసఫ్ అలీ అన్న ఆ ఒక్క వీడియోకు పంపించిండు. ఆ ఒక్క వీడియో చూసిన తర్వాత ఓకే, ఆల్మోస్ట్ చాలా పెద్ద అమౌంట్ అనేది నష్టపోయిన తర్వాత ఆ ఒక్క వీడియో అన్నకి తగిలి అప్పటి నుంచి ఆప్షన్ బయింగ్ అనేది ఆపేసింది. ఒకే విధంగా చాలామంది ఆపేసి మనకు సహాయం అని అడగగానే అక్కడ చాలామంది సహాయం అని అడుగుతున్నాం. మన దగ్గర క్యాపిటల్ లేదు, ప్లస్ ఛానల్ నడపాలంటే ఇబ్బంది ఉంది, ఛానల్ బంద్ చేసుకుని పోవాల్సిన పరిస్థితి. అట్లాంటి టైం సహాయం అని అడగగానే 1000 రూపీస్ కొట్టేసిండు. ఓకే, నేను ఎవరినో తెలియదు, ఎక్కడ ఉంటానో తెలియదు, మొబైల్ నెంబర్ ఒకటి ఉంది అంతే. కొట్టేసిన తర్వాత నేనే ఫోన్ చేసిన అన్నారు. ఓకే, నేను ఫోన్ చేస్తే అన్న మాట్లాడిన, తమ్ముడు నేను నష్టపోయినట్లే ఇది నాకు ఒక లెక్క కాదు, నీకోసం మనస్ఫూర్తిగా పంపుతున్నా తీసుకోని చెప్పేసి చెప్పాడు. ఓకే, ఈ విధంగా చాలా మందిని మార్చగలిగిన ఆ సంతోషం అనేది నాలో సాటిస్ఫాక్షన్ అనేది ఉంది. ప్లస్ సొంతగా ఎదగండి రా భయ్, సౌట నా కొడుకులారా, సొంతగా ఆలోచించండి, సొంతగా ఎదగండి. ఓకే, ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, టెలిగ్రామ్ ఛానల్ అని నమ్మొద్దు, ఎవరికి అకౌంట్ హ్యాండిలింగ్ చేయొద్దు, ఫోన్ చేస్తే ముక్కు మొహం తెలియని అడ్వైజరీ కంపెనీలను నమ్మాల్సిన అవసరం లేదు. సొంతగా అనాలిసిస్ చేసుకోవచ్చు, ఏదైనా ఒకటి స్ట్రాటజీ ఫాలో అవ్వండి, హెడ్జింగ్ మీద ఫోకస్ చేయండి, లాస్ ఒకటి మీరు కంట్రోల్లో పెట్టుకుని మీకు నచ్చినట్టు ట్రేడింగ్ చేయండి, ఆటోమేటిక్గా మీకు సెట్ అవుతారు. ఏదో ఒకటి స్ట్రాటజీ మీరు ఓన్ స్ట్రాటజీ బిల్డప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొంచెం డే క్యాండిల్ చార్ట్ను డైలీ ఒక 2 గంటలు చూసి కష్టపడుతురా సౌటనా కొడుకులారని చెప్పేసి అంటే కొంతమంది మాత్రమే మారారు, ఇంకొంతమంది సౌటనా కొడుకులు నా ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అన్న సూపర్ అన్న సూపర్ చెప్తున్నా, నా ఛానల్లో వీడియో చేసి స్టార్టింగ్లో అన్న సూపర్ చెప్తున్నావు, అన్న ఖతర్నాక్ చెప్తున్నావు అన్న అన్నారు. ప్లస్ ఈ టైంకి వచ్చేసరికి ఇప్పటికి కూడా మనకు రెగ్యులర్గా ఫోన్ చేస్తారు, అన్న ఏం నేర్చుకున్నావు అబ్బాయి తమ్ముడు అంటే ఏం లేదన్న అంటాడు.
ఓకే, ఇట్లాంటి సౌతన్న కొడుకులు కూడా ఉండరు. అంటే వీడియోలు పెట్టిన వీడియోలు పూర్తిగా చూడడు. చెప్పినా కదా, ప్రాఫిట్ల వీడియోలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాఫిట్లో చూస్తాడు, లైక్ కొడతాడు, కామెంట్ కొడతాడు, దింగేస్తాడు. ఆ వీడియో పూర్తిగా చూడడు. స్ట్రాటజీ ఏం యూజ్ చేసినాం, దాని వెనకాల కష్టమైంది, ఎక్కడ ఎంటర్ ఇస్తున్నాం, ఎక్కడ ఎందుకు ఎగ్జిట్ కొడుతున్నాం. ఓకే, అంటే ఆ ప్రాఫిట్ మాత్రమే కనబడుతుంది. కానీ ఈ ప్రాఫిట్ రావడానికి, ఇంత సింపుల్గా రావడానికి దానికంటే 1 year 2 year ముందు మనం ఎంత కష్టపడ్డాం, ఎన్నిసార్లు తెల్లారేదాకా మనం సిస్టమ్ ముందర పెట్టుకొని కూర్చొని దాని చాట్ని అనేది అబ్జర్వ్ చేసినాం అనేది దానికి సోకి రాదు. ఓకే, ప్రాఫిట్ మాత్రం కనబడుతుంది. ఇగో ఇట్లాంటి నా కొడుకులు కూడా ఉండరు. మరి సంతోషపడే విషయం ఏంటంటే, అటైతే చాలామంది మారిరు అని చెప్పినా కదా, చాలామంది మారిరు. ఆప్షన్ సెల్లింగ్ వైపు షిఫ్ట్ కావడానికి క్యాపిటల్ అనేది జమ చేసుకుంటారు చాలామంది. ఇంకొక వ్యక్తి గురించి మీకు చెప్పాలి. మారిన వ్యక్తి రమేష్ అన్న. ఓకే, అన్నది మంచిర్యాల. అన్న ఎప్పుడైతే మన వీడియోలు అన్నకు తగిలినాయో ఆ టైంలో ఒక సందర్భంలో మనకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అన్న నాకు దగ్గర 20,000 ఉన్నాయి, 30,000 ఉన్నాయి, దీంతో ఏమైనా చేయొచ్చా అని చెప్పేసి అడిగి అడగా నేను చెప్పిన, ఆ 20,000 30,000 అట్నే పెట్టేసానా, దాన్ని ఏం గెలకకు, నువ్వు ఆప్షన్ బయింగ్ అనేది బంద్ చేసి ఆప్షన్ సెల్లింగ్ మీద కొంచెం ఫోకస్ చేయి, కన్సిస్టెన్సీ అనేది దొరుకుతుంది కంపల్సరీ అని చెప్పేసి అడగగానే ఓకే అని చెప్పిండు. తర్వాత డౌట్ వచ్చిన ప్రతిసారి ఓకే మన నంబర్ ఆల్రెడీ ప్రొవైడ్ చేసిన కదా, మన ఛానల్కి ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేసిండు అన్న, మెంబర్షిప్ కూడా తీసుకుంటాడు. డౌట్ వచ్చిన ప్రతిసారి మనకు ఫోన్ చేసి అన్న ఇది ఎట్లా అన్న, అన్న అది ఎట్లా అన్న అని చెప్పేసి అడుగుతాడు. ఓకే, అన్నను ఎందుకు మెచ్చుకుంటున్నా అంటే, ఎందుకు రెస్పెక్ట్ అంటే, నేను ఏ విధంగా అయితే ఒక వ్యక్తిని మార్చాలని అనుకున్నానో, ఏ విధంగా అయితే ఒక వ్యక్తి తనకు తానుగా నేర్చుకోవడం స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను అనుకున్నానో, అట్లాంటి వ్యక్తులు అన్న మొట్టమొదటి స్థానంలో ఉంటాడు. ఓకే రైట్, అయితే ఈ ఆప్షన్ సెల్లింగ్ మీద ఫోకస్ అనేది అన్న పడ్డా నుంచి ఒకరోజు సెన్సిబుల్ గురించి అడిగి మనకు ఫోన్ చేసిండు. సెన్సిబుల్ గురించి, హెడ్జింగ్ గురించి చెప్పడానికి ప్రయత్నం చేసిన తెలుసుకున్నాడు. తర్వాత మెల్లమెల్లగా సొంతగా చేయడం చేసిండు. ప్లస్ ఒక 1 మంత్, ఆల్మోస్ట్ ఒక 1 మంత్ సెల్లింగ్ చేస్తే మార్నింగ్ వస్తాడు. ఓకే, మార్నింగ్ పనిపోతాడు అన్న, మెస్సి పనిపోతాడు, పోతాడు. ఈ ప్రీమియంలో మార్నింగ్ చూస్తాడు. సపోజ్ 80 80 దగ్గర ఉంది ప్రీమియం అనుకుందాం. ఓకే, 80 80 దగ్గర ఉన్న ప్రీమియం సెల్ చేసినా అనుకుంటాడు. పేపర్ ట్రేడింగ్ చేసిండు, సెల్ చేసినా అనుకోని బుక్లో రాసుకుంటాడు. ఈవినింగ్ వరకు అలా రేంజ్ పెట్టుకుంటాడు. ఈవినింగ్ వరకు అలా పనిపోయి వచ్చేసరికి ఈ ప్రీమియంలు ఎంత కరిగినాయి అనేది బుక్ మీద రాసుకుంటాడు. 1 మంత్ రాసుకుంటాడు. 1 మంత్ రాసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత క్యాపిటల్ అనేది తెచ్చుకున్నాడు. క్యాపిటల్ తెచ్చుకున్న తర్వాత ఏదైతే ఆ వ్యక్తి ప్రాక్టీస్ చేసిండో ఆ దాని మీద ఫోకస్ పెట్టి కంటిన్యూగా 1000 రూపాయలు, 800, 900, 700, 1100, 1000 రూపాయలు, 800, 900, 1100 ఇట్లా కంటిన్యూగా ఆల్మోస్ట్ నాకు తెలిసి 20 డేస్ కంటిన్యూగా తీసుంటాడు ప్రాఫిట్. ఓకే, అంతకుముందు గ్యాంబ్లింగ్ లాగా చేసిన వ్యక్తి, అంతకుముందు ఓవర్ ట్రేడింగ్ చేసి నష్టపోయిన వ్యక్తి, అంతకుముందు రివెంజ్ ట్రేడింగ్ చేసి నష్టపోయిన వ్యక్తి మారి ఈ విధంగా తయారైందంటే ఆ వ్యక్తిలో ఎంత బలమైన నిర్ణయం అనేది తీసుకొని ఉంటాడు. ఓకే, ఇట్లాంటి వ్యక్తులు తయారు కావాలని నేను కోరుకున్నా. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో ఆల్మోస్ట్ అంతే ఉంటుంది. రైట్, అయితే ఇంకొంతమంది సౌట నా కొడుకులు ఈ బిగినర్ లాగానే, అంటే దిమాగ్ అనేది పనిచేయదు నా కొడుకులకు. ట్రేడింగ్లోకి దిగినప్పుడు ఎట్లా దిమాగ్ ఉందండి, ఇప్పటికి కూడా అదే దిమాగ్ ఉంటుంది, గ్యాంబ్లింగ్ దిమాగ్. ఇగో ఇట్లాంటి నా కొడుకులు మారారు. ఒక్కరోజు కోటీశ్వరుడు బ్యాచ్. వీళ్ళందరూ కూడా మెంబర్షిప్ తీసుకొని కొంచెం సపోర్ట్ చేయరు రాబాయ్. ఓకే, ఒక 2 నెలలు నాకు సపోర్ట్ చేయరు. మీకోసం లైవ్ ట్రేడింగ్ కోసం నేను సపరేట్ రూమ్ తీసుకున్నా, వైఫై కనెక్షన్ పెట్టిస్తున్నా. నాకు మంచి సపోర్ట్ వస్తే మనం మంచి మంచి ట్రేడ్లు దొరకబడదాం. ఓకే, కంటిన్యూగా లైవ్ చేసుకోబోద్ది అయితే నాకు కూడా. ఓకే, మంచి సపోర్ట్ వస్తే ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎంకరేజ్మెంట్ ఉంటే పొద్దున సచ్చినట్టు లేవాల్సిందే నేను 8 గంటలకు, ఒక గంట ముందే లేవాల్సిందే లైవ్ ట్రేడింగ్ కోసం. ఇసుంటే సౌట నా కొడుకులకు మెంబర్షిప్ తీసుకోవాలంటే భయం అవుతుంది. ఓకే, 600 పెట్టి మెంబర్షిప్ తీసుకోవాలంటే భయం అవుతుంది. కానీ పక్కనోడికి మోసం చేసే నా కొడుకులకు 10,000 20,000 పెట్టి మొడ్డ కొడుకుంటారు. ఓకే, ఇట్లా మొడ్డ కొడుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆయన మోసం చేసినోడు వచ్చి, అరే తమ్ముడు ఈసారి నేను మోసం చేయ, నువ్వు ఇంకోసారి నాకు ఈ డబ్బులు అని చెప్పేసి అడగనే మళ్ళీ ఇస్తారు. అవి అంతా సౌట నా కొడుకులు ఉంటారు. కాలు చేతులు గజగజానితే మెంబర్షిప్ తీసుకోవాలంటే కాలు చేతులు గజగజానితే. నేను ఆల్రెడీ చెప్పే చెప్పిన, మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని నాకు సపోర్ట్ చేయరు కొంచెం, మనం లైవ్ ట్రేడింగ్ చేసుకున్నాం, మీకు ఖతర్నాక్ లెర్నింగ్ వస్తుంది. మనం ఇప్పటివరకు ఏ వీడియోలు అయితే చేస్తున్నామో అదే వీడియోల ప్రకారం మనం స్ట్రాటజీలు అనేది బ్యాక్ టెస్ట్ అనేది చేద్దాం, విర్చువల్ ట్రేడింగ్ చేద్దాం, ప్రాఫిట్ ఏ విధంగా వస్తుంది, ఎంత క్యాపిటల్ యూజ్ చేస్తున్నాం అనేది మీకు తెలుస్తుంది. కొంచెం లెర్నింగ్ అవుతారా అవి ఈ 2 నెలలు అని చెప్పేసి అనగానే మెంబర్షిప్ తీసుకోవడానికి ఉత్సాహపడుతుంది. మరి అందరినీ ఇట్లా తిడుతున్నాం ఏందన్నా, ఫైనాన్షియల్గా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదన్నా అంటే ఉన్నారు. ఓకే, ఫైనాన్షియల్గా మన ఛానల్కి హెల్ప్ చేసిన వాళ్ళ దాంట్లో పోతాం, సౌట నా కొడుకులు ఉన్నారు. ఏం చేద్దాం, మారరు, తిట్టకపోతే మారరు. మీకు ఆల్రెడీ చెప్పినా, నేను ఆల్రెడీ డిప్రెషన్ నుంచి బయటపడుతున్నాను కాబట్టి నేను అనుకున్నట్టుగా కొంతమంది నేను మార్చగలుగుతున్నా. సపోజ్ ఇప్పుడు అన్నలాంటి వాళ్ళు ఉన్నారు అనుకో, సపోజ్ ఓకే, నువ్వు ఫోన్ చేసినా, నువ్వు డైలీ ఒక 10 సార్లు ఫోన్ చేసినా నేను లేపుతాను, నాకు బాధ అనిపించదు. ఓకే, ఎందుకంటే నువ్వు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. సపోజ్ ఒక వ్యక్తి మనకు ఫోన్ చేసి మన నంబర్ చూసిండు, మన ఛానల్ మెంబర్షిప్ తీసుకున్నాడు, ఏదో ఒకటి అడిగిండు, డౌట్లు అడుగుతాడు. డైలీ ఒకసారి ఫోన్ చేస్తాడు, ఒక 10 నిమిషాలు మాట్లాడతాడు, కొత్త కొత్త డౌట్లు అడుగుతాడు. చెప్పగలుగుతా నేను, ఆనందంగా చెప్పగలుగుతా నేను. అరే ఫోన్ డైలీ ఒక 10 నిమిషాలు మాట్లాడాలని విసుగు పడాలని, విసుగు అనేది రాదు మనకు. ఎందుకంటే ఆ వ్యక్తి నేర్చుకునే ఆ డౌట్లు అడిగే ఆ పద్ధతి ఉంటుంది కదా, దాంట్లో నేను మనకు ఆనందం అనేది వస్తుంది. అరే మనం వీడియోలు చూసి అసలు ఏనో ఉన్నా, నేను ఒక మారుమూల గ్రామంలో ఉన్నా, నేను యూట్యూబ్లలో వీడియోలు పెడితే ఆ వీడియోలు చూసి ఎక్కడెక్కడ ఉందో ఫోన్ చేసి నన్ను డౌట్లు అడుగుతున్నా అని చెప్పేసి నాకు నేను కొంచెం గొప్పగా ఫీల్ అవుతా. అంటే పెద్ద తోపు ట్రేడర్ ఏం కాదు, మన అకౌంట్ అనేది రెడ్లోనే ఉంది. ఓకే, మనం ఆప్షన్ సెల్లింగ్ చేయడానికి మనకి ఇంకా క్యాపిటల్ రాలేదు. అయినప్పటికీ చాలా పెద్దోళ్ళు ఉంటారు, 40 ఏజ్ 50 ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారు. అన్న మేము 10-20 సంవత్సరాలు అవుతుంది ట్రేడింగ్లోకి దిగి, అంత నాలెడ్జ్ అని మాకు రాలేదు, అసలు నువ్వు 2-3 సంవత్సరాలలో అసలు ఎట్లా గెయిన్ చేసినావు, ఇంత ఈ సైకాలజీ మీద ఫోకస్ ఎట్లా చేసినావు అని చెప్పేసి కొంతమంది మెచ్చుకుంటారు.
అవి అట్లా పనికిచ్చే డౌట్లు అడిగితే ఏం కాదు, నాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోద్ది, సంతోషంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫోన్ చేసిన ప్రతిసారి టైంపాస్ మాటలు మాట్లాడి తర్వాత ఏడాది తర్వాత ఫోన్ చేస్తే ఏం నేర్చుకున్నారో పోయి మన ఛానల్ వీడియోలు చూసింటే అన్న ఏం అర్థం కాలేదని అంటున్నాడు. ఇక అమ్మ నా బూతులు తెంగకపోతే ఏం చేయాలా, అట్లుంటుంది. రైట్, ఇట్లాంటి నా కొడుకులు అంటే మనకు మంట తెగుతుంది. రైట్, మరి ప్రొఫెషనల్కు బిగినర్కు తేడా ఏంటంటే ఇది, ఈ బిగినర్ అయిన వాడు వాడి మైండ్లో ఒకటే, వాడు పక్కనోడు ప్రాంతంలో చూసి దిగుతాడు కదా. బిగినర్ అంటే ఎవడన్నా స్టార్టింగ్లో ఇప్పుడిప్పుడే డిమాట్ అకౌంట్ తీసుకున్నాడు అంటే కాదు, స్టార్టింగ్ నుంచి కంటిన్యూగా నష్టాలు వస్తున్నాడు కూడా బిగినర్. ఇప్పటికీ ఆ ట్రేడింగ్లోకి దిగి 4-5 సంవత్సరాలు అవుతుంది, అయినా వాడు ట్రేడ్ చేస్తే కంటిన్యూగా లాసెస్ వస్తున్నాయంటే వాడు బిగినర్ ఇప్పటికి కూడా. ఓ ఇట్లాంటి వాళ్ళు ఒక్కరోజు కోటీశ్వరుడు బ్యాచ్ కావాలనుకుంటారు. అంటే ఒక్కరోజులో కోటీశ్వరుడు కావాలి, ధనాధన అయిపోవాలి నేను తొందర తొందరగా అని చెప్పేసి క్యాపిటల్ ముట్టగొడుకుని వాళ్ళ జీవితాలు కూడా ముట్టగొడుకుంటారు ప్రొఫెషనల్స్. మరి ప్రొఫెషనల్స్ ఎందుకన్నా ఎదగలుగుతారు, మనం ఎందుకన్నా ఎదగలేమంటే ఈ ప్రొఫెషనల్స్లో చెప్పుకున్నా మనం ఆల్రెడీ క్రమశిక్షణ అనేది ఉంటుంది, ఓపిక అనేది ఉంటుంది, పేషెన్స్. ఓకే, ఇవి రెండు ట్రేడింగ్ అవసరం. ప్లస్ నష్టాన్ని నియంత్రించడం అనేది చేస్తారు. ఓకే, లాస్ అనేది ఎప్పుడు అలా కంట్రోల్లో పెట్టుకుంటారు. అన్న వన్ సైడ్ డైరెక్షన్ ఆ డైరెక్షన్లో పోతుంది ఖచ్చితంగా నాకు అనిపించినా కూడా నేకుడిగా చేయడు, వన్ రాంగ్ డైరెక్షన్లో పోయినప్పుడు లాస్ అనేది ఫిక్స్ ఉండే విధంగా చేసుకుంటాడు. ఇంకొకటి అద్భుతమైన ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, ఇంకో అద్భుతమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే non stop learner. Okay, learning చేస్తూనే ఉంటాడు ప్రతి ఒక్క వీడియో. వాడు నాకంటే చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా చూడడు. ఓకే, దాంట్లో నిజం వాస్తవం అనేది ఉంటే లర్నింగ్ అనేది చేస్తాడు, కంటిన్యూగా లర్నింగ్ అనేది అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు 1 కోటి రూపాయలు మార్కెట్లోకి 2 కోట్లు తీసిండు అయిపోయింది నేను తోపు అని చెప్పేసి ఫీల్ కాడు. కంటిన్యూగా లర్నింగ్ అని చేస్తూ ఉంటాడు, కొత్త విషయాల గురించి తెలుసుకుంటూ ఉంటాడు, కొత్త కొత్త సందర్భాల గురించి, కొత్త సిచ్యువేషన్స్ గురించి తెలుసుకుంటూ ఉంటాడు. వీడు ప్రొఫెషనల్గా మారగలుగుతాడు, ఎదగలుగుతాడు ఆప్షన్ ట్రేడింగ్లో. ఓకే, మరి ఇవన్నీ నేర్చుకున్న తర్వాత, ఇమిడించుకున్న తర్వాత, మన మెదడులో ఇమిడిపోయిన తర్వాత ఏమవుతుందని అంటే స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. ఈ స్కిల్ ఎవడైతే డెవలప్ చేసుకుంటాడో ఈయన్ని కొట్టేటోడు ఈ భూమి మీదనే ఉండడు. ఓకే, నైపుణ్యం ఉన్నోనికి మార్కెట్లో సచ్చేదాకా డిమాండ్ ఉంటుంది. ఓకే, వాని వయసు 10 సంవత్సరాల, 20 సంవత్సరాల, 30 సంవత్సరాల, 50 సంవత్సరాల, రేపు తెల్లారి చచ్చిపోతాడా తెలియదు. ఓకే, వానికి స్కిల్ ఉందంటే ఖతర్నాక్ డిమాండ్ ఉంటుంది ఈ మార్కెట్లో. స్కిల్ అనేది డెవలప్ కావాలంటే ఇవన్నీ విషయాల మీద ఫోకస్ అనేది చేయాలి, ఓన్ స్ట్రాటజీ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సింపుల్గా ఓపిక అనేది ఎందుకన్నా, ఓపిక అనేది ఎందుకు ఉండాలన్న అంటే సింపుల్గా ఇదే కాదు, ట్రేడింగే కాదు, మనకు జీవితంలో ఒక రియల్ ఎగ్జాంపుల్ కూడా తీసుకుని మీకు చెప్తా. ఓకే, రైట్, అయితే నేను షెఫ్ కదా, నేను రెస్టారెంట్లో వర్క్ చేసిన అని చెప్పేసి నేను చెప్పిన కదా, మన ట్రేడింగ్ జర్నీ వీడియోలో ఆల్రెడీ చెప్పిన, ఇంకెవరైనా చూడకపోతే చూడరు. అయితే మనం షెఫ్ కాబట్టి రెస్టారెంట్లో వర్క్ చేసినాం కాబట్టి దానికి సంబంధించిందే ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్తా. రైట్, అయితే మనం ఒక 4-5 సంవత్సరాలు కంటిన్యూగా రెస్టారెంట్లో వర్క్ చేసినాం, ఎదిగినాం కొంచెం. అసిస్టెంట్ పోస్ట్ నుంచి సీనియర్ అసిస్టెంట్, తర్వాత కామిక్ 3, కామిక్ 2, కామిక్ 1, తర్వాత DCDP. Okay, ఇంకొన్ని సంవత్సరాలు పనిచేసి ఉంటే CDP అంటే మన డిపార్ట్మెంట్లో, రెస్టారెంట్ డిపార్ట్మెంట్లో మన సంబంధించిన డిపార్ట్మెంట్, నాది సౌత్ ఇండియన్ డిపార్ట్మెంట్, దాంట్లో హైయెస్ట్ పోస్ట్కి వెళ్తుంది, సిడిపి పోస్ట్కి వెళ్తుంది. ఓకే, మన సాలరీ ఇప్పుడు నేను పోతే ఎంత ఉంటుంది అంటే హైదరాబాద్, ఓకే, ఇప్పుడు నా సాలరీ ఆల్మోస్ట్ 50,000 దాకా దగ్గర ఉంటుంది. నమ్మరు కదా మీరు, ఇదే మన సాలరీ ఇప్పుడు ఉంటుంది నేను పోతే డిమాండ్. కానీ మధ్యలో ఈ 2-3 సంవత్సరాలు ట్రేడింగ్ కాబట్టి మనం బంద్ చేసిన వర్క్ కాబట్టి పట్టు అనేది పోతుంది. అట్నే కంటిన్యూగా పోయినా పడితే మనకు ఇంకా పర్ఫెక్ట్ కొత్త కొత్త ఐటమ్స్ నేర్చుకుంటుంటుంది. అప్పుడు మన శాలరీ అనేది ఈ స్టేజ్లో ఉంటుండే. అన్న నువ్వు సౌత్ ఇండియన్ డిపార్ట్మెంట్లో మరి ఏం చేస్తావన్నా అని అంటే బిర్యానీ, పులావ్, సీ ఫుడ్, సముద్రం ఫుడ్ ఉంటుంది కదా, లాబ్స్టర్, రొయ్యలు, పీతలు, నెక్స్ట్ నాన్ వెజ్ వచ్చేసరికి మటన్, చికెన్, తర్వాత వెజ్ వేగన్ వచ్చేసరికి మష్రూమ్స్ సంథింగ్, ఇంకా వెజ్ ఐటమ్స్, దునియా ఐటమ్స్ చేస్తాం మనం. ఓకే, ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఎగ్జాంపుల్గా నేను ఇన్ని రోజులు వర్క్ చేసినా సార్, నేను కొంచెం డబ్బు సంపాదించుకున్నా. ఈ డబ్బు అనేది నాకు సొంతగా పనొచ్చు కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం మనం అంటే చిన్నగా ఒక ఫుడ్ కోర్ట్ పెట్టుకుంటా అని చెప్పేసి అనుకున్నాం. ఒక ప్లేస్ చూసినాం, ఒక ఏరియాలో రెంట్ పెంట అన్ని మాట్లాడుకున్నాం. చలో సామాన్ దేనికి బట్టీలు ప్లస్ పాత్రలు ప్లస్ కొన్ని ఐటమ్స్ దేనికి కుర్చీలు, టేబుల్ ఇవన్నీ దేనికి, ప్లేట్లు ఇవన్నీ దేనికి మనకు కొంచెం అమౌంట్ అనేది ఖర్చు అయింది. ఓకే, మన దగ్గర ఒక 5 లక్షలు జమ చేసుకుని వచ్చినాం మనం రెస్టారెంట్ హైదరాబాద్కి వెళ్ళి. దాంట్లో ఒక 3 లక్షలకు సామాన్ అయిపోయింది. ఓకే, అంతా తీసుకున్నాం. రెస్టారెంట్ అనేది చిన్న ఫుడ్ కోర్ట్ లాగా పెట్టేసాం. మరి ఇది నేను పెట్టంగానే సక్సెస్ అవుతుందా? నేను పెట్టిన ఈరోజు నెక్స్ట్ మంత్ నుంచే నాకు ప్రాఫిట్ అనేది స్టార్ట్ అవుతుందా? కస్టమర్స్ అనేది వస్తారా? రారు. ఎందుకంటే మన ఫుడ్ టేస్ట్ అనేది వాళ్ళకి తెలియాలి. ఓకే రైట్, మన ఫుడ్ టేస్ట్ అనేది తెలిసింది అన్న గిరాకీ అనేది పెరుగుతుంది అంటే పెరుగుతుంది. నువ్వు పెట్టిన డిషెస్ రేట్ అనేది వాళ్ళకు ఫ్లెక్సిబుల్గా ఉండాలి, అంటే అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ తీసుకునే విధంగా ఉంటే ప్లస్ దాని టేస్ట్ బాగుంటే డిమాండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్ మనం పెట్టిన ఫుడ్ కోర్ట్ అనేది మంచి ప్రాఫిట్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ సక్సెస్ అనేది ఒకటి నెలలో వస్తుందా? రాదు. కంటిన్యూగా చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి ఒక 6 నెలలు కష్టపడాల్సి ఉంటుంది, ఒక్కోసారి 12 నెలలు, ఇంకోసారి 2 సంవత్సరాల వరకు కూడా కష్టపడాల్సి ఉంటుంది. మరి ఈ ఫుడ్ కోర్ట్ నేను పెడితే నేను ఏ విధంగా ఆలోచించాలంటే ఒక 1 ఇయర్ వరకు, ఓకే రైట్, నేను ఇప్పుడు 5 లక్షలతోటి 3 లక్షలు ఖర్చు పెట్టుకుని మనం ఫుడ్ కోర్ట్ అనేది పెట్టినా ప్లస్ ఈ 2 లక్షలు సర్క్యులేషన్ అంటే రీసైకిల్ చేయడానికి, అంటే మన సామాన్లు మంత్లీ మంత్లీ అయిపోతాయి కదా, దానికి బ్యాకప్ కోసం అనేది పెట్టుకున్నాం. ఈ బ్యాకప్ మనీ అయిపోయేంత వరకు నేను నడుపుతా అని చెప్పేసి అనుకున్నా. ఇదే 3 లక్షలతో మనం రన్నింగ్ చేస్తున్నాం, కంటిన్యూగా గిరాకీ వస్తుందంటే ఇవి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో నుంచే రొటేషన్ అయితే. ఇది నడస్తలేదంటే ఈ బ్యాకప్ మనీ యూజ్ చేసి కొన్ని రోజులు కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇదే ఏ బిజినెస్లో అయినా మనం ఆలోచించాల్సిన పద్ధతి. ఓకే, ఇంత నేను ఖర్చు పెట్టగలుగుతున్నా, ఈ 5 లక్షల వరకు నేను ఖర్చు పెడదాం అనుకుంటున్నా, ఒక 1 ఇయర్ దాకా నేను నడిపిద్దాం అనుకుంటున్నా. కన్సిస్టెన్సీగా నాకు గిరాకీ మెయింటైన్ అయితే నేను సక్సెస్ వైపు పోతా, మనకు మంచి డిమాండ్ వస్తుంది మన ఫుడ్ అని చెప్పేసి అనుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్క బిజినెస్ ఎవడైనా అదేవిధంగా చేస్తుంది. ఆ విషయాల మీద డిపెండ్ అయి ఉంటుంది సక్సెస్. ఓకే, సక్సెస్ అనేది ఒకటే విషయం మీద డిపెండ్ అయి ఉండదు. ఒకటి ప్లేస్, మనం ఎట్లాంటి ప్లేస్లో మన బిజినెస్ అనేది ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం అనే దాని మీద మన సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. ఓకే, మనం ఫుడ్ కోర్ట్ పెడుతున్నాం కదా, మనం పెట్టే ఏరియాలలో డిమాండ్ ఉందా, రిక్వైర్మెంట్ అనేది ఉందా? ఓకే, ఫుడ్కు రిక్వైర్మెంట్ అనేది ఉందా, ఉండాలని అక్కడ ఉన్న ఊరు వాళ్ళు కానీ, మండల ఏరియా కానీ, డిస్టిక్ ఏరియా అయితే డిస్టిక్ ఏరియాలో వాళ్ళు ఆ ప్లేస్లో రిక్వైర్మెంట్ అనేది ఉందా లేదా అనేది కనుక్కోవాలి ఫస్ట్. ఇది బిజినెస్లో ఇది ఒకటి, ఏ ప్లేస్లో పెట్టాలి, అందరికీ అవైలబుల్లో ఉండాలి, అందరికీ మన ఫుడ్ కోర్ట్ అనేది కనిపించాలి, ఏదో ఒకటి మూలకు ఉండదు, బయట ఓపెన్ ప్లేస్లో ఉండాలి. అంటే రోడ్డుకు దగ్గరగా ఉంటే ఎక్కువ మంది కస్టమర్లు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మూడోది బడ్జెట్ సీజన్. మనకు సీజన్లో మనం తెచ్చుకునే మూడు సరుకులు ఉంటాయి కదా, అవి తక్కువ ధరకు ఏ ఏరియాలో అయితే దొరుకుతాయో ఆ ఏరియాలో కనుక మనకు ఇంప్లిమెంటేషన్ చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ప్లస్ శాలరీస్, సపోజ్ నాకు పని వచ్చినా కానీ నేను అప్పుడప్పుడు మాత్రమే ఎమర్జెన్సీ టైంలో, అంటే బాగా రష్ ఉన్న టైంలోనే మనం పోయి ఆర్డర్స్ అనేవి ఇస్తాం. ఓకే, లేదు నేను అలా ఒక ఇద్దరిని పని వాళ్ళని పెట్టుకున్నా, ప్లస్ ఒక ఇద్దరిని పాత్రలు కడగడానికి పెట్టుకున్నా, ఇంకొక ఇద్దరిని సర్వీసింగ్ పెట్టుకున్నా అని చెప్పేసి అనుకుంటే వాళ్ళ శాలరీలను బట్టి స్టార్టింగ్ టైంలో మనం పెట్టింది వాళ్ళ శాలరీలను బట్టి కూడా సక్సెస్ అనేది ఉంటుంది. పెద్ద శాలరీలు ఇచ్చి బిజినెస్ సరిగ్గా నడవకపోతే సింపుల్గా ఇమ్మీడియట్గా లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఎట్లా అంటే మనం మార్కెట్ మూవ్ కాకపోతే సైడ్ వేసినప్పుడు ప్రీమియం ఎట్లా కరిగిపోతాయో అదేవిధంగా ఇది ఖచ్చితంగా మన డబ్బులు అనేది కట్టాల్సి ఉంటుంది శాలరీలకు మాత్రం. ఓకే, ఇమీడియట్గా మన బ్యాకప్ మనీ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడు సర్క్యులేట్ కానప్పుడు, రీసైకిల్ కానప్పుడు బిజినెస్. ఇగో ఇట్లా 4-5 విషయాల మీద కూడా ఆధారపడి ఉంటుంది మన సక్సెస్, ఒకటే విషయం మీద ఆధారపడి ఉండదు. ఓకే, ఇదంతా ఒక 1 year 2 years ఒక 4-5 సంవత్సరాలు నడిపి దాంట్లో కొంచెం ఎక్స్పీరియన్స్ నువ్వు గెయిన్ చేసిన తర్వాత ఏమవుతుంది, స్కిల్ అనేది డెవలప్ అవుతుంది, అంతే కదా. స్కిల్ అనేది డెవలప్ అయినప్పుడు ఏం చేస్తావు, ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తావు. ఎందుకు, ఇది సక్సెస్ అయింది, నీకు ఏ విధంగా బిజినెస్ చేయాలో తెలిసింది. ఓకే, నష్టం వచ్చినప్పుడు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలో తెలిసింది. కాబట్టి ఏం చేస్తావు, ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తావు, అది కూడా సక్సెస్ అవుతుంది. దాని తర్వాత ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తావు, అది కూడా సక్సెస్ అవుతుంది. ఓకే, దీంట్లో వచ్చిన ప్రాఫిట్లు అంతా కూడా దాంట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. మనం కూడా అదే చేస్తాం కదా, ఫస్ట్ ట్రేడ్ ప్రాఫిట్ అయితే సెకండ్ ట్రేడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మన స్ట్రాటజీ అదే విధంగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా సక్సెస్ అనేది చాలా విషయాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ట్రేడింగ్లో కూడా అంతే, మొట్టమొదట మన దిమాగ్ అనేది చక్కగా ఉండాలి, ఆ దిమాగ్లో కొంచెం క్రమశిక్షణ ఉండాలా, ఓపిక ఉండాలా, నష్టాన్ని నియంత్రించుకునే శక్తి అనేది ఉండాలా. ఈ మెదడుకు చెయ్యికి కనెక్షన్ గట్టిగా ఖతర్నాక్ ఉండాలా, లేకపోతే ఏమవుతుంది, మెదడు ఒకటి చెప్తుంది, చెయ్యి ఒకటి చేస్తుంది. మెదడు మధ్య ట్రేడ్ తీసుకోకరా అని చెప్తుంది, ఈ చెయ్యి ఏమో పటాపట్ బై బట్టాలు వస్తూ ఉంటుంది. ఓకే, టక్క టక్క ఎగరబడుతుంది పైసలు. అట్లాంటి సిచ్యువేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఒక పని చేసినాం, అది చేసింది అయిపోయిందని చెప్పేసి ఉండద్దు. కొత్త కొత్త విషయాలు మార్కెట్లో జరుగుతూనే ఉంటుంది, ప్రతిరోజు కొత్తగా ఉంటుంది మార్కెట్. నాన్ స్టాప్ లెర్నర్ లాగా ఉండగలిగితేనే సక్సెస్ అనేది దొరుకుతుంది. సౌటనా కొడుకు లాగా మాత్రం ఉండదు, బిగినర్ లాగా ఉండదు. ఒక రోజు కోటీశ్వరుడు బ్యాచ్ లాగా ఎవడెవడైతే ఉంటాడో ముడ్డ గుడిచిపోవడం తప్ప ఇక సాధించేది ఏమీ ఉండదు. ఓకే, ఎప్పుడు ప్రొఫెషనల్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఏం రాదు, ఎవరికి రాదు. నాకేమైనా వచ్చే స్టార్టింగ్లో ఏం రాదు. ఎవరికి ఇప్పుడు లక్ష లక్షలు సంపాదిస్తున్న ప్రొఫెషనల్ ట్రేడర్ ఏమైనా వచ్చే స్టార్టింగ్లో ఆడుకున్నాకంతే చేసిండు, కానీ మారినాడు. మీకు ఒక గొప్పోడు గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడు. ఎవడన్నా గొప్పోడు ఏ తప్పులు చేయనాడు గొప్పోడు అంటే కాదు నా దృష్టిలో. తెలియక ముందు తప్పులు చేసి ఆ తప్పులు తెలుసుకొని తను చేసింది తప్పని తెలుసుకొని సరిదిద్దుకొని ముందటికి వెళ్ళేవాడే గొప్పోడు. ఓకే, ఏ తప్పులు చేయలేవాడు కన్నా తన తప్పులు చేసిన తప్పులు తెలుసుకుని మళ్ళీ చేయకుండా సరిదిద్దుకొని ముందటికి వెళ్ళేవాడే గొప్పోడు. ఓకే, ఇదే విషయం. కాబట్టి ఎందుకే బాధ అనిపిస్తుంది సార్. ఓకే, చాలా సింపుల్గా బర్ర రాసుకుంటూ కూడా అర్థమయ్యే విధంగా ట్రేడింగ్ గురించి చెప్పిన చాలా వీడియోలలో అయినా కూడా ఈ సౌటనా కొడుకులకు అర్థమైతలేదు. పోనీ అర్థం కాక మన నంబర్కి ఏదైనా ఫోన్ చేసి పనికిచ్చే విషయాలు ఏమైనా అడుగుతారంటే మళ్ళీ పనికిరాని విషయాలు. ఓకే, అది బాధ అనిపిస్తుంది. Right, thank you, thank you very much. Time pass మాత్రం కాల్ చేయదు, అమ్మ నా బుద్ధులు తింటా. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. కొంచెం మారండి, బుద్ధి తెచ్చుకోండి, కొంచెం మెదడుకు పని పెట్టండి. నేను 80 మా తాత పెట్టిన పైసలు గుద్దవాళ్ళు ఉన్నాయి, నేను నష్టపోతా ఇచ్చిన అని చెప్పేసి మీరంటే నేనేం చేయలేను. Okay, thank you, thank you very much. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.